నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం కృష్ణపక్షం గురువారం. సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషానికి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. tidhi త్రయోదశి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. varjam లేదు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పది నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషం మాస శివరాత్రి, అలాగే వృషభ అయనం. ఈ అయనం వలన ఏర్పడేటువంటి పుణ్యకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి సూర్యాస్తమయం వరకు ఉంటుంది. మాస శివరాత్రి కావడం వలన ఈ రోజున శివుణ్ణి aaradhana చేయాలి. ఉపవాసం ఉండి aaradhana చేస్తూ ఉంటారు. అయితే ఉదయం, సాయంకాలం, అర్ధరాత్రి చేయడం అనేటువంటిది ఒక పద్ధతి, లేదా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, అర్ధరాత్రి చేయడం అనేది మరో పద్ధతి, లేదా ఎనిమిది జాముల్లోనూ చేయడం అనేటువంటిది, అంటే ప్రతి మూడు గంటలకి ఒకసారి చేయడం అనేటువంటిది మరో పద్ధతి. ఇలా తమ యొక్క సౌకర్యాన్ని అనుసరించి శివారాధన చేయడానికి ఈ మాస శివరాత్రి చాలా విశిష్టమైనది. నేటి ఆణిముత్యం. దైవభక్తి గురుభక్తులపై విశ్వాసం ఉన్నంత వరకు కీడు దరిజేరదు.